Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel start my recipe. ఈరోజు నేను పచ్చి చెనిగిత్తనాలు గోరుచిక్కుడు కర్రీ చేసుకోబోతున్నాను. ఏమేమి కావాలో చూసేద్దాము. పచ్చి శనక్కాయలు, గోరుచిక్కుడు, టమోటో, ఎండు కొబ్బరి, ఉల్లిపాయ, పసుపు, కారం, కరివేపాకు, సాల్టు, చెక్క, లవంగ, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర. పచ్చి శనగిత్తనాలు గోరుచిక్కుడు కర్రీ చేసుకుందాం. మనము స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది, అందులో ఆయిల్ వేసాను. ఆవాలు, ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు, ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాము. మనం ఇందులోనే పచ్చి శనక్కాయలు ఒలుచుకొని పెట్టుకున్నాను, ఒక కప్పు వేస్తున్నాను. గోరుచిక్కుడుకాయ సన్నగా కట్ చేశాను, ఇప్పుడు ఇందులో వేద్దాము. వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఒకసారి బాగా కలుపుకున్నాము. కలుపుకున్నాం కదా, సన్నని మంట మీద ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము మూత పెట్టుకొని. ఇప్పుడు మనము చిక్కుడుకాయ పచ్చి శనగ ఉడికినాయని చూద్దాము. కొద్దిగా ఉడికినాయి. ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్, కారం, చిటికెడు పసుపు, అయితే 2 టమాటాలు తీసుకున్నాను, పెద్దవి, సన్నగా కట్ చేసినాను. ఇందులో వేసేద్దాం. ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. బాగా టమాటా ముక్కలు అయితే ఉడికిపోయినాయి చూడండి. మనం ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, చెక్క, లవంగ మిక్సీ పట్టుకున్నాను. అన్నీ వేయించి ఇప్పుడు ఇందులో వేసేద్దాము. వేసేసాం కదా. కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా ఆ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎండు కొబ్బరి అవన్నీ మసాలాలు వేసాం కదా, జీలకర్ర అవంతా వేయించి దానివల్ల బాగా చిక్కదనం వచ్చింది, గ్రేవీ వచ్చింది చూడండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చి శనగిత్తనాలు గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీ లేక కానీ, రైస్ లేక కానీ, ముద్ద లేక కానీ చాలా బాగుంటుంది ఇది. అలాగే ఈ పచ్చి శనగిత్తనాలు గోరుచిక్కుడు కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.